బట్టి ఆ అవసరాలను బట్టి, ఆ పరిస్థితులను బట్టి అంచనాలు వేసుకొని, లెక్కలు తీసుకొని, బడ్జెట్ చూసుకొని బ్యాలెన్స్ చేసుకుంటూ మొత్తం సమాజాన్ని ముందుకు తీసుకొని పోవాలి. అందరూ బాగుపడాలి. ఏ ఒక్క కులమో ఒక సెక్షన్ బలిసిన వాళ్ళు బాగుపడు కాదు కదా. అందరు బలిసిన వాళ్ళు ఎట్లా వాళ్ళు 10 రూపాయలు ఎట్లా సంపాదిస్తారు, శక్తిమంతులు కాబట్టి వాళ్ళతో మనకు పంచాయతీ లేదు. ఎవరైతే నాదానున్నారో, ఎవరైతే బలహీనులు ఉన్నారో, ఎవరైతే ఇబ్బందులలో ఉన్నారో, ఎవరు బతకలేని పరిస్థితులలో ఉన్నారో వాళ్ళని కూడా బతికించుకొని ముందుకు తీసుకుపోతేనే దాని గొప్పతనం. అదే పని మనం చేసినాం. ఏం కోల్పోయారో ప్రజలకు తెలిసిపోయింది. మనం ఏం హైరాణ అయిపోయి పెద్ద పరిశ్రమ కావాల్సిన అవసరం లేదు. ఏమైనా చూస్తూ చూస్తూ ఏడాది గడిచేపారు. ఇప్పుడు 11 నెలలు కదా, ఇప్పుడు అయిపోయి ఇంకేముంది? 6 నెలల ముందు మన ఎలక్షన్లు లేవు, పోతూనే ఉండదు. టైం ఎవరి కోసం ఆడు. కాబట్టి అందరం కూడా మంచి జాగ్రత్త పనిచేసి అద్భుతంగా చేద్దాం. గమ్మత్తన్నట్టు కొన్ని సందర్భాలు చూస్తే చాలా తమాషా ఉంటుంది. ప్రజలకు ఒక్కోసారి ఎందుకంటే దయ్యం వచ్చి కూర్చుంటుంది. ఈ దయాకర్రావు పంచాయతీరాజ్ మినిస్టర్ అయినాక ఏం పనులు నాకు అర్థం కాదు. ఆ గ్రామ పంచాయతీ ఏంది, ఆ రోడ్లు ఏంది, జనం చెప్తున్నారు అన్ని జిల్లాలు, ప్రతి జిల్లా నుంచి ప్రతి మారుమూల నుంచి 100కు 100% మళ్ళీ మన గవర్నమెంట్ అవుతుంది. ఎటువంటి అనుమానం కూడా మనకు అవసరం లేదు. దానిలో మనం కూడా కత్తులు తిప్పుతాం, యుద్ధం చేస్తాం, దీన్ని లోపల చెప్తాం, అది ఉండదు. మనం ఈ లంక పని మనం చేయాలి, ప్రజలకు మంచి పని చేయాలి, ప్రజలను కాపాడాలి ప్రభుత్వం అంటే. కానీ ఈ లోపల తింటావని అంటే అదేం కాదు నాకు అర్థం. రౌడీ పని చేయాలి ఇప్పుడు చేయరా? మన పార్టీ మనం తక్కువ మంది ఉంది, ఇక్కడ తిరిగి మనం తిరిగితే పాటు భూమి సరిపోతుంది అంతే కదా. అది లెక్క కాదు కదా, అదేం పని, అది లెక్క కాదు. లెక్క వాళ్ళు ఏం చేస్తారు? నిర్మాణం చేయాలి, నిలబెట్టాలి, సమాజాన్ని ఉద్ధరించాలి, ముందుకు తీసుకుపోవాలి, 10 మందిని పైకి తేవాలి, 10 మందిని లాభం చేయాలి. కానీ ఈ కూర కొడతా ఇస్తే అది చేస్తా అని ఈ లోపలైతే ఏం లోపల దీన్ని మొదలెత్తావా? పిచ్చి పిచ్చి మాటలని చండాలమైనటువంటి మాటలు ఎట్లా మాట్లాడతారు నాకు అర్థం కాదు. పద్ధతేనా? గవర్నమెంట్ వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటి? మీరందరూ వింటున్నారు కదా. అదేం లెక్క నాకు అర్థం కాదు. దానికి గవర్నమెంట్ కావాలి కాపాడేయడానికి. చిత్రానికి చిత్రాలు మనకు రావాలి. ఇవాళ మొదలు పెడితే రేపు ఇవాళ ఏమంటే కాదు కదా. గొప్ప బాధ్యత ప్రజలకు ఇచ్చినప్పుడు ఆ బరువు ఎట్లా తీసుకోవాలి తీసుకొని అంతే బరువుతో మన ప్రజలకు సేవలు అందాలి, ప్రజలు బాగుండాలి.
మెల్లమెల్లగా పడుకోబెట్టే వస్తుంది. ఆ స్కీమ్ దేశమంతా పోయేటువంటి పరిస్థితి వస్తుంది. దాని తదనంతరం మళ్ళీ నా మనసున్నది భూమి లేకుండా, ఎటు లేకుండా ఉన్నటువంటి గిరిజన పిల్లలు కూడా గిరిజన బంధు తీసుకొని రావాలి. కొంత వృత్తి పని వాళ్ళు కూడా బీసీలు కూడా తీసుకొని రావాలి. ఎవరైతే పూర్తిగా దిగజారిపోయి ఉన్నారో వాళ్ళు కొంచెం మంచిగా చేస్తే వాళ్ళు ఎవరైతే సమాజంలో అసమానతలు తగ్గుతాయి, చాలా సుఖవంతమైన సమాజం ఉంటుందని ఆలోచనతో దీర్ఘకాలిక లక్ష్యంతో అటువంటి మంచి కార్యక్రమాలు మనం శ్రీకారం చుట్టాం. ఈ ఒక వ్యక్తి ప్రయోజనము లేదా చిల్లర ఓట్ల కోసము, వాస్తవంగా చెప్పాలంటే ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన మాటలు తక్కువ, మనం 10%, 90% ఎవరు అడగకుండా చేసాం మనం. ఒకసారి రీకాల్ చేసుకుంటే మీకు అర్థమైంది.